కదండి. రాజ్యము నీది, అది నేను ఒప్పుకుంటున్నాను. అలాంటప్పుడు ఒక రాజ్యానికి కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి కదండి. ఏ దేశానికైనా ఒక కాన్స్టిట్యూషన్ ఉంటుంది, కొన్ని రూల్స్ ఉంటాయి, దాని ప్రకారము జీవించాలి ఆ వ్యక్తి. మనము కూడా ఇంతకుముందు ఉన్న అధికారంలో నుంచి ఈ అధికారంలోకి వచ్చాము, క్రీస్తు వారి రాజ్యంలో చేర్చబడ్డాము. నేను ఈ ప్రార్థన చేస్తున్నాను అంటే నేను ఒప్పుకుంటున్నాను రాజ్యము నీది అని, ఒప్పుకుంటున్నాను నీ అధికారానికి లోబడి జీవిస్తాను అని, ఒప్పుకుంటున్నాను నీ మార్గాలలో నడవడానికి ఇష్టపడుతున్నాను అని ఒప్పుకుంటున్నాను. ఒకవేళ ఆ ఇన్స్ట్రక్షన్స్ని, ఆ కాన్స్టిట్యూషన్ని నేను తప్పిపోతే శిక్షించబడడానికి కూడా నేను ఒప్పుకుంటున్నాను అని అర్థం, అంతే కదండి. ఆ రాజ్యంలో ఉన్నప్పుడు తప్పు చేస్తే పనిష్మెంట్ కూడా ఉంటుంది, దానిని కూడా నేను యాక్సెప్ట్ చేస్తున్నాను అని అర్థం వస్తుంది కదా.